ఏపీ ఎన్నికలలో అర్ధరాత్రి జరిగిన ఓటింగ్పై పరకాల ప్రభాకర్ గారు ఏదైతే అంశాలను లేవనెత్తారో వాటికి ఈసీ సమాధానం చెప్పాలని ఏపీలో రాజకీయ విశ్లేషకులందరూ ఎన్నికల కమిషన్ను ప్రశ్నిస్తున్నారు. పరకాల ప్రభాకర్ గారు ఈరోజు రాష్ట్రంలో కూటమి పార్టీ అధికారంలోకి రావడానికి ఏపీలో జరిగిన అర్ధరాత్రి జరిగిన ఓటింగ్ ఎలా నమోదయ్యింది ఆయన ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తూ ఏ ఏ సమయంలో ఎలా ఓటింగ్ జరిగింది అని ఎన్నికల డేటాను ఆయన ప్రశ్నించడం జరిగింది. ఇది ఈవీఎంల మాయాజాలమా లేక మీనా మాయాజాలమా అంటూ రాష్ట్రంలో రాజకీయ విశ్లేషకులు అందరూ కూడా సోషల్ మీడియాలో వాళ్ళు మాట్లాడిన మాటలు వైరల్ అవుతున్నాయి. ఎందుకంటే రాష్ట్ర ఎన్నికలలో సాయంత్రం 5 గంటల తర్వాత అర్ధరాత్రి 2 గంటల లోపల 52 లక్షల ఓట్లు నమోదయ్యాయి. ఇది భారతదేశ చరిత్రలో కని విని ఎరుగునటువంటి సంచలనమైన విషయం ఇది. కాబట్టి ఎన్నికల కమిషన్ సాయంత్రం 5 గంటల తర్వాత ఎన్నికలు ముగియాల్సి ఉండగా క్యూ లైన్లో ఉన్న వాళ్ళు ఓటింగ్ వేస్తే అక్కడికి ఎన్నికలు క్లోజ్ చేయాల్సి ఉండగా సాయంత్రం 5 గంటల నుండి అర్ధరాత్రి 2 గంటల లోపల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన ఓటింగ్ ఎలా ఉందంటే సాయంత్రం 5 గంటల నుండి 8 గంటల వరకు క్యూ లైన్లో ఉన్న వాళ్ళు 33,067 మంది ఓటేశారు. సాయంత్రం 8 గంటల తర్వాత రాత్రి 11 గంటల 45 నిమిషాల లోపల 34,63,767 మంది ఓటేశారు. రాత్రి 11 గంటల 45 నిమిషాల తర్వాత రాత్రి 2 గంటల లోపు దాదాపు 17,20,278 మంది ఓటేశారు. ఏకంగా సాయంత్రం 5 గంటల నుండి రాత్రి అర్ధరాత్రి 2 గంటల లోపల 51,83,700 మంది ఓటేయటం జరిగింది. అంటే దాదాపు కూడా 52 లక్షల మంది సాయంత్రం 5 గంటల తర్వాత అర్ధరాత్రి 2 గంటల లోపల ఓటేశారు. ఇక్కడ విషయం ఏంటంటే సాయంత్రం 5 గంటల నుండి క్యూ లైన్లో ఉన్న వాళ్ళు రాత్రి 8 గంటల వరకు 33,000 మంది ఓటేస్తే రాత్రి 8 గంటల నుండి 11 గంటల 45 నిమిషాల లోపల 34 లక్షల మంది పైనే ఓటేశారు. 33,000 మంది 3 గంటల్లో ఓటేస్తే సాయంత్రం 5 తర్వాత రాత్రి 8 లోపల, రాత్రి 8 తర్వాత అర్ధరాత్రి 11:45 నిమిషాల లోపల దాదాపు 34 లక్షల మంది ఓటేయటం అసలు దేశ చరిత్రలో ఎక్కడ కూడా ఇప్పటి వరకు జరగలేదు. రాత్రి 11 గంటల 45 నిమిషాల నుండి 2 గంటల లోపల, అర్ధరాత్రి 2 గంటల లోపల 17,80,000 మంది ఓటేసేశారు.
అంటే దాదాపు కూడా సాయంత్రం 5 గంటల తర్వాత అర్ధరాత్రి 2 గంటల లోపల 52 లక్షల మంది ఓటేశారంటే ఇది ఎలా గుద్దుకున్నారు? ఇది ఈవీఎంల మాయాజాలమా లేకపోతే ప్రజలేసిన ఓట్లా? ఒక నిమిషానికి నలుగురు వ్యక్తులు ఓటేశారు ఇక్కడ. ఒక నిమిషానికి ఒక వ్యక్తి ఓటేయటమే చాలా చాలా కష్టం. అలాంటిది ఒక నిమిషానికి నలుగురు వ్యక్తులు ఓటేశారంటే ఇక్కడ ఏం జరిగింది అనే విషయాల్ని ఆయన రాష్ట్రంలో ఓటింగ్ సరళపై పరకాల ప్రభాకర్ గారు ఎన్నికల కమిషన్ను ప్రశ్నించడం జరిగింది. ఇప్పుడు పరకాల ప్రభాకర్ గారు ఏదైతే ఎన్నికల కమిషన్ను డేటాను ఆయన ప్రశ్నించారో, అందులో ఓటింగ్ జరిగిన పద్ధతిపై ఆయన విశ్లేషించారో, దానిని మా ఏపీలోని రాజకీయ విశ్లేషకులందరూ కూడా ఎన్నికల కమిషన్ను ప్రశ్నిస్తున్నారు, నిలదీస్తున్నారు. ఎన్నికల కమిషన్ పరకాల ప్రభాకర్ లేవనెత్తిన అంశాలపై సమాధానం చెప్పాలి అని డిమాండ్ చేస్తున్నారు. మరి ఎన్నికల కమిషన్, కేంద్ర ప్రభుత్వం దీనిపై స్పందిస్తుంది, ఎప్పటికి స్పందిస్తుంది? ఒక రాష్ట్రంలో ఎన్నికలు జరిగిన తీరు అర్ధరాత్రి ఈ విధంగా లక్షల లక్షలు ఓట్లు గుద్దుకుంటే అసలు ప్రజాస్వామ్యం ఉన్నట్టా లేనట్టా అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తూ, కేంద్ర ప్రభుత్వం మరియు ఎన్నికల కమిషన్ వెంటనే ఈ ఆంధ్ర రాష్ట్రంలో జరిగిన ఎన్నికలపై ఖచ్చితంగా సమాధానం చెప్పాలి అని నేను ఈ వీడియో ద్వారా డిమాండ్ చేస్తున్నాను.